హాయ్ అండి, welcome to our channel Teacher Dream with House Wife. Today topic ఏంటంటే టెట్ సిలబస్ అనేది అందరి దగ్గర ఖచ్చితంగా ఉండాలి. సో టెట్ సిలబస్ అనేది ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా తెలియాలి. లాస్ట్ ఇయర్ డిఎస్సి మిస్ అయిన వాళ్ళు మనలాంటి వాళ్ళని అడిగితే టెట్ సిలబస్ ఎంత ఇంపార్టెంట్ అని చెప్తారు. అండ్ రీసెంట్గా ఫార్టీ థౌజండ్ మెంబర్స్ టీచర్స్కి, సర్వీస్ టీచర్స్కి టెట్ అనేది లేకపోవడం వల్ల ఇబ్బందిగా ఉంది. ప్రజెంట్ వాళ్ళందరూ టెట్ అనేది ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి. సో టెట్ గురించి, టెట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ సిలబస్ కాపీ అనేది ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అడిగారు టెట్ సిలబస్ కావాలి అని. సో అందరికీ అవసరమే, వాళ్ళకు మనకు అందరికీ అవసరమే కాబట్టి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మరి డైలీ ఎంతమంది చదువుతున్నారు? కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి కదా. ఎవరైనా ఒక్కరోజు చదివి మరొక రోజు చదవకుండా ఉంటే అది నో యూజ్ఫుల్. సో అలాంటి వారు టెట్కి సీరియస్గా ప్రిపేర్ అవ్వట్లే అన్నమాట. అయితే మనకి మంచి స్కోర్ రావాలంటే సబ్జెక్ట్ ఏం చదవాలి అని తెలిసి ఉండాలి. ప్లస్ హార్డ్ వర్క్ చేస్తూ స్మార్ట్ ట్రిక్స్ ప్లే చేయాలి. నేను నా స్కోర్ ఇంప్రూవ్ చేసుకోవడానికి డైలీ కన్సిస్టెంట్గా చదువుతున్నాను. ఒక్కొక్క రోజు పిల్లలకి పిల్లలకి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే తప్ప మిగతా రోజులన్నీ నేను కన్సిస్టెంట్గా చదవడం జరుగుతుంది. మరి మీరు కూడా చదువుతున్నారా? అండ్ ఇంకొకటి ఏంటంటే హండ్రెడ్ ప్లస్ స్టా మార్క్స్ స్ట్రాటజీ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. నేనైతే ఈసారి ఏమనుకుంటున్నానంటే సైకాలజీ పర్ఫెక్ట్గా చదవాలి and Telugu, maths, environmental studies plus try methods ఇవి టార్గెట్ పెట్టుకున్నా ఫస్ట్ అయితే సిక్స్టీ డేస్ ప్లాన్లో. ఇవి అయిపోయిన తర్వాత ఇవి కంప్లీట్గా అయిపోతే డెఫినెట్గా మనకి హండ్రెడ్ ప్లస్ మార్క్స్ వస్తాయి. సో ప్రాక్టీస్ బిట్స్ అనేటివి చాలా చాలా ఇంపార్టెంట్, ప్రాక్టీస్ చేయాలి. ఈ సబ్జెక్ట్స్ ఇప్పుడు నేను మీకు ఏవైతే మెన్షన్ చేశానో psychology, Telugu, maths, environmental science, social, try methods, ఇవన్నీ వన్ టైం తరోగా ఫస్ట్ సిలబస్ కంప్లీట్ చేసి ప్రాక్టీస్ బిట్స్ చేసి రివిజన్ ఇవ్వాలి. Because practice చేస్తే మనకి మిస్టేక్స్ అనేటివి రెక్టిఫై అవుతాయి. దీని ద్వారా మనం చాలా నేర్చుకుంటాం. నేను ప్రాక్టీస్ లేకుండా ఎగ్జామ్ వెళ్ళడం వల్ల స్కోర్ మొత్తం పోయింది. ఈసారి మెయిన్ థీమ్ ఏంటంటే ప్రాక్టీస్ బిట్స్, అంటే ప్రాక్టీస్ చేయడం. మనం చదివింది ఏదైతే ఉందో అది ఏదో ఒక పబ్లికేషన్ కావచ్చు, లేదంటే ఆన్లైన్లో చాలా యాప్స్ దొరుకుతున్నవి ఎగ్జామ్వి, అవి ఏదో ఒకటి తీసుకొని ప్రాక్టీస్ చేస్తే మనకి సరిపోతుంది. అంటే మనం అసెస్ చేసుకోవాలి, మనం ఎక్కడి వరకు చదివాము, ఎంత చదివాము, అది ప్రాక్టీస్ చేస్తే బిట్స్ ఎక్కడ మిస్టేక్ పోతుంది, రివైజ్ చేయడానికి ట్రై చేసినప్పుడు మనకి ఖచ్చితంగా స్కోర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
ఎందుకంటే నేను ఒక రాశాను టెట్ చాలాసార్లు. సో నా మార్క్స్ ఎక్కడ లెస్ అవుతున్నాయి అనేది నేను తెలుసుకున్నాను కాబట్టి మీకు కూడా చెప్తున్నాను. సో ఏంటి ఈసారి మెయిన్ థీమ్ ఏంటంటే ప్రాక్టీస్ బిట్స్. ప్రాక్టీస్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి, చదవాలి, ప్రాక్టీస్ చేయాలి, రివైజ్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి, మాక్ టెస్టులు రాయాలి. నా teacher dream with house wife ఫ్యామిలీకి కూడా అదే చెప్తాను. సో అందరూ కేర్ఫుల్గా స్టడీ ప్లాన్ వేసుకోండి. ఎవరైతే serious TET and D S C aspirants ఉన్నారో వాళ్ళు ఒక మంచి స్టడీ ప్లాన్ వేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది టైం టేబుల్. హౌస్ వైఫ్స్కి ఒకలాగా, ప్లస్ ఇప్పుడు రన్నింగ్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే మంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్ టైం దొరుకుతుంది. సో వాళ్ళకి వేరు. మనం హౌస్ వైఫ్స్ కాబట్టి నాకైతే డైలీ ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ సెషన్ దొరుకుతుంది. సో ఆ సెషన్లో నేను సబ్జెక్ట్ అనేది ఎలా ప్లాన్ చేసుకుంటాను, నా సిక్స్టీ డేస్ ప్లాన్ అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ కన్సిస్టెంట్గా మెయింటైన్ చేస్తూ చదవాలి. ఒకవేళ మనకి ఆ రోజు చదవాలి అనిపించకపోతే పొమోడోరో టెక్నిక్ యూజ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక టైమర్ సెట్ చేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ చదివి టెన్ మినిట్స్ మంచిగా బ్రేక్ తీసుకోండి. కానీ ఈ ట్వంటీ మినిట్స్ అనేది ఖచ్చితంగా రీడ్ చేయాలి. సోషల్ మీడియా అవన్నీ అవాయిడ్ చేసి సీరియస్గా ప్రిపేర్ చేయాలి. అలా చదవడం వల్ల కూడా మనకి మన కాన్సన్ట్రేట్ లెవెల్స్ అనేటివి బూస్ట్ అవుతుంది. So all the best guys. ఎవరైతే టెట్ అండ్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఆల్ the best నా తరపు నుంచి. అండ్ మనం గట్టిగా ఫిక్స్ అయ్యి కూర్చుంటే డెఫినెట్గా ఆ యూనివర్స్ కూడా మనకి హెల్ప్ చేస్తుంది. సో నేనైతే ఈ వీడియోలో మీకు ఇలా చెప్పాలనుకుంటున్నాను. సో ఒక సిస్టర్ అడిగిందని చెప్పాను కదా, తన కోసం నేను ఇక్కడ టెట్ సిలబస్ కాపీ అయితే ఇది నాకు దగ్గర ఉంది, నేను మెన్షన్ చేసుకున్నాను. ఎందుకంటే మన దగ్గర మన మన ఏమంటారు మనం రాస్తే మనకు ఎక్కువగా గుర్తుంటుంది, ప్లస్ సిలబస్లో ఇవి ఉన్నాయని. సో తెలుగుకు సంబంధించింది అయితే ప్రతి ఒక్కటి నేను ఇక్కడ మెన్షన్ చేశాను చూడండి. అండ్ ఇక్కడ ఇది తెలుగు మెథడ్స్కి సంబంధించి తెలుగు మెథడ్స్కి సంబంధించి మీకు కనబడుతుందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ గణితం, మ్యాథ్స్ ఏదైనా మనకి కంటెంట్ ట్వంటీ ఫోర్ మార్క్స్ ఉంటుంది, అందరికీ తెలిసిందే. కాకపోతే నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. మెథడ్స్ అనేటివి సిక్స్ మార్క్స్కి ఉంటాయి. మనకి ట్రై మెథడ్స్లో maths, science, social mix-up అయిపోతాయి కాబట్టి అక్కడ మనకి ఈ త్రీ సబ్జెక్ట్స్కి సంబంధించింది మెథడాలజీ అక్కడ కవర్ అయిపోతుంది. So Telugu and English twenty twenty four marks ఉంటాయి, methodology separate six six marks ఉంటాయి. సో ఇవన్నింటి ఇది గణితం మెథడ్ చూడండి. నేను ఇది రాసుకున్నాను ఇప్పుడు ఇప్పుడు అడిగారు కాబట్టి కొంచెం వీడియో తీయడానికి లేట్ అయింది, because పిల్లలు ఉన్నారు కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రేఖాగణితం పార్ట్, కొలతలు, వృత్తము, దత్తాంశ అనువర్తనాలు, బీజగణితం. మ్యాథ్స్లో అయితే ఇవి important topics and sub topics కూడా ఉంటాయి. టెక్స్ట్ బుక్స్ మనం ఎప్పుడైనా, నేను టెక్స్ట్ బుక్స్ గురించి లాస్ట్ మాట్లాడతాను. Next English subject. English subject వచ్చేసి ఇలా ఉంది. నేను ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను, బట్ ఏంటంటే లాస్ట్లో నీకు మీకు నేను పీడిఎఫ్ యాడ్ చేస్తాను. పిక్స్ నేను ఏదైతే రాశానో అవి నేను పిక్స్ యాడ్ చేస్తాను. If in case ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఎవరికైనా రాసే ఓపిక ఉంటే మీరు కూడా నీట్గా నాలాగా రాసి పెట్టుకోండి. ఎందుకంటే సిలబస్ అనేది ఇంపార్టెంట్, మనకి తెలిసి ఉండాలి, మనకు బేసిక్ అనేది ఖచ్చితంగా తెలిసి ఉండాలి. So next methodology, English methodology. English మెథడాలజీకి అయితే నేను పర్టికులర్గా అందరూ టెక్స్ట్ బుక్సే చదవాలి, అకాడమీ బుక్స్ చదవాలని చెప్తారు, కానీ నేనైతే ఒక మంచి పబ్లికేషన్ మెథడాలజీ నేర్చుకుంటాను. ఎందుకంటే ఇంగ్లీష్లో మనం అసలే కొంచెం వీక్ కాబట్టి ఇది చదివితే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ పరిసరాల విజ్ఞానం ఈవీఎస్, ఇది కూడా twenty four marks. E V S and social కలిపి ఉంటాయి మనకి. అండ్ మెథడ్స్ యాజ్ యూజువల్ మీకు అందరికీ తెలుసు, సిక్స్ మార్క్స్. చూడండి ఇక్కడ టాపిక్స్ అండ్ సబ్ టాపిక్స్ అన్నీ మెన్షన్ చేశాను. అండ్ లాస్ట్ లాస్ట్ వచ్చేసి సోషల్ కంటెంట్. సోషల్ కంటెంట్ ఇక్కడ ఉంది కదా, కనిపిస్తుందా? కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. సోషల్ కంటెంట్ అన్నమాట. ఈ పార్ట్ మొత్తం ఇంక్లూడ్ అయి ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు సిలబస్ గురించి, టెక్స్ట్ బుక్స్ గురించి మాట్లాడితే నేనైతే ఏమంటానంటే, ఎవ్వరు, నేనైనా నేననే కాదు ఎవరైనా టెక్స్ట్ బుక్స్ చదవాలని చెప్తారు. సో మన Telangana S C E R T books, text books third class నుంచి ఎయిత్ క్లాస్ వరకు అయితే నేను పేపర్ వన్ ఎస్జిటి కాబట్టి అవి థరోగా రీడ్ చేయాలి మనం. రీడ్ చేసిన తర్వాత షార్ట్ నోట్స్ అనేది మేక్ చేసి మనం యాక్టివ్ రీకాలింగ్ అనేది చేయాలి ఎప్పుడైనా. ఆ తర్వాత ఒకసారి ప్రాక్టీస్ బిట్స్ చేయాలి. మనం చదివామా, సిలబస్ మొత్తం కంప్లీట్ అయిందా అనేది చూసుకోవద్దు. ఇది మేజర్ మిస్టేక్. ఖచ్చితంగా మనం ఒకసారి ప్రాక్టీస్ చేస్తే మనం బిట్స్ ఎక్కడ రాంగ్ పెడుతున్నాం అనేది తెలుస్తుంది. కాబట్టి మనం ప్రాక్టీస్ అనేది చేయాలి. నేనైతే అదే నేర్చుకున్నాను. సో గైస్ మీకు కూడా చెప్తున్నాను, ప్రాక్టీస్ బిట్స్ అనేటివి చాలా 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 ఇంపార్టెంట్. దీనివల్ల నేను చాలా నష్టపోయాను. సో మీరు అలా కాకూడదు. ఎవరైతే న్యూ బిగినర్స్, తర్వాత హౌస్ వైఫ్స్ చాలా అటెంప్ట్స్ ఇస్తారు, పాపం వాళ్ళకి అనేక రీజన్స్ ఉండడం వల్ల ప్రాక్టీస్ చేయలేకపోతారు. సో మన ఛానల్ అందులో ముందు ఉంటుంది, అంటే ప్రాక్టీస్ బిట్స్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను, చూడండి. డెఫినెట్గా మీరు కూడా నాతో పాటు ప్రాక్టీస్ చేస్తే ఇద్దరికి యూజ్ఫుల్, మీకు నాకు. సో రిఫరెన్స్ బుక్స్ అయితే తెలుసు కదా అందరికీ, మన తెలంగాణ S C E R T books third to tenth డిఎస్సికి అయితే. ఇప్పుడు మనం టెట్కి కాబట్టి ఎయిత్ క్లాస్ వరకు తరోగా రీడ్ చేస్తే బాగుంటుంది. సో నేను ఈ పీడిఎఫ్ ఈ పీడిఎఫ్ నోట్స్ ఇదంతా కూడా మీకు తర్వాత నేను లాస్ట్ వీడియోకి యాడ్ చేస్తాను, చూసుకోండి. సిలబస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, బేసిక్ థింగ్ అందరికీ తెలిసి ఉండాలి. So guys, and if you are like my videos, please subscribe to our channel and press the by bell icon. Bye guys, that's it for today. Signing off. Bye.